పాలిటెక్నిక్ పక్కన 35 ఏళ్ళకెళ్ళి మేము అక్కడనే జీవిస్తున్నాం, మోరి పక్కనే జీవిస్తున్నాం.
పాలిటెక్నికల్ కళాశాల ప్రహరీ గోడ పక్కన చిరు వ్యాపారస్తులకు స్థలం కేటాయించాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహించారు.
మా డబ్బులు మాకు ఇస్తామని గత పాలకులు మాకు చెప్పిండ్రు, అయినా కూడా ఎక్కడ ఇస్తలేరు. ఇంతకుముందు చెప్పిన వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి అక్కడ డబ్బులు ఇచ్చిండ్రు. మా కాడికి డబ్బులు ఇయ్యనందుకు మేము అందరం కలిసి ఈరోజు కలెక్టర్ గారికి, మన చైర్మన్ గారికి వాళ్ళకు మనం చెప్పినాము. తర్వాత ఇప్పుడు కమిషనర్ గారికి కూడా వినపత్రం ఈయనకి వచ్చినాము. అందరం కలిసి మా డబ్బాలు మాకు ఎక్కడ స్థలం ఉందో, మేము ఎక్కడ పోగొట్టుకున్నామో మాకు అక్కడనే ఇవ్వాలని మేము అందరం కలిసి మేము డిమాండ్ చేస్తున్నాము. దీని గురించి మేము అందరం దయచేసి మేము కోరాలని అన్నను మాట్లాడమని సిపిఎం పరమేశ్వర
సోదరి సోదరులారా, 40 సంవత్సరాల నుంచి పాలిటెక్నిక్ ముందు చిరు వ్యాపారులు చిన్న డబ్బాలు వేసుకొని వెల్డింగ్ షాపులు కానీ, మిగతా టైర్ పంక్చర్లు కానీ, మిగతా కొన్ని చిరు వ్యాపారులు వాళ్ళు ఉండి అక్కడ జీవనోపాధి గడుపుకునే 40 సంవత్సరాల నుంచి ఉన్నవారికి రోడ్డు వెడల్పు పేరు పైన అక్కడ ఉండే డబ్బాలను తొలగించారు. కానీ మళ్ళా వీళ్ళకి డబ్బాలు వేసిస్తామని చెప్పింది కానీ నేటి వరకు కూడా అవి అమలు చేయలేదు. అంటే ఉన్న వాళ్ళకి ఒక న్యాయము, లేని వారికి ఒక న్యాయమా? మిగతా దగ్గరలో డబ్బాలు వేసిండ్రు, ఇక్కడ ఎందుకు వేయలేరు? ఇక్కడ కూడా డబ్బాలు వేసి వీళ్ళకి ఇవ్వాలని చెప్పి 40 సంవత్సరాల నుంచి చేస్తున్నాం ఉద్యమం. వీళ్ళంటే అక్కడ ఉండే వారికి ఇప్పుడు ఈ రోజు నాడు వీళ్ళ పొట్ట గడవక వేరే దగ్గర డబ్బాలు తీసుకొని కిరాయిలు వేసుకుని లేక ఈ రోజు నాడు వీళ్ళు ఎక్కడ చాలా ఇబ్బంది పరిస్థితులు ఉన్నారు. అది గమనించి మన ఎమ్మెల్యే గారు తక్షణమే సమస్య పరిష్కరించాలని చెప్పేసి, అంటే అధికారంలో ఉండే వారికి ఒక న్యాయము, అధికారం లేని వారికి ఒక న్యాయంగా ఉంది. కాకపోతే వీళ్ళందరూ ఎమ్మెల్యే గారు దృష్టి వేసి మిగతా దగ్గరలో వాళ్ళకు అనుకూలంగా డబ్బాలు వేసిండ్రు. కానీ వీళ్ళకి ఎందుకు ఏమో వేసి ఇవ్వరు? వీళ్ళు కూడా డిస్టర్బ్ లేకుండా, రోడ్డుకు డిస్టర్బ్ లేకుండా వీళ్ళు కూడా అక్కడ ఏమని అడుగుతారు? వీళ్ళు మోరి పైన ఒక 4 ఫీట్ల నుంచి 5 ఫీట్ల వరకు ముందరికి వేసి ఇవ్వమని అడుగుతారు. వీళ్ళు వేసి ఇచ్చినా కూడా మున్సిపాలిటీ కిరాయి వస్తుంది. కానీ తక్షణమే మీరు డబ్బాలు వేసి ఇవ్వాలి. వేసి ఇవ్వడంతో పెద్ద ఎత్తున వీళ్ళందరూ సమకూర్చి, వీధి వ్యాపారులను సమకూర్చి పెద్ద ఎత్తున ధర్నా నిరసన కార్యక్రమం చేస్తామని చెప్పి ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు తక్షణమే స్పందించి వీరికి ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పి, లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ మేము ముగిస్తున్నాను.
అన్నగారు మాట్లాడు.
సోదరిమణులారా, సోదరులారా, వనపర్తి పట్టణం పాలిటెక్నిక్ ప్రహరీ గోడ చుట్టూ గత 40 సంవత్సరాలుగా అనేక రకాల చిరు వ్యాపారులు చిన్న చిన్న డబ్బాలు వేసుకొని జీవనం సాగిస్తుంటే రోడ్డు వెడల్పులో భాగంగా ఈ డబ్బాలు మీ డబ్బాలు మీ స్థలంలో ఏ ఇస్తాము, 3 నెలలు టైం ఇవ్వండి, ఇప్పుడు తొలగించండి అని చెప్పి బలవంతంగా జేసీబీలు పెట్టి తొలగించారు. తొలగించిన తర్వాత 3 నెలలు కాదు 4 ఏళ్ళు అయింది. 4 సంవత్సరాలైనా అక్కడ డబ్బాలు వేయించలేదు. మిగతా ప్రాంతాల్లో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం పక్కల కానీ, అదేవిధంగా రాజీవ్ చౌక్లో కానీ, అదేవిధంగా